Imliban park ఇది. దీని పక్కన ఉన్న మూసి కాలువ ఇది. నయాపుల్ శివాజీ బ్రిడ్జ్ ఇది మనం చూసేది. పక్కనే ఇమ్లీబన్ పార్క్ ఇది. దీనికి ఆనుకునేది ఎంజీబీఎస్ బస్ స్టాప్కి పోయేది. చూడండి ఏ విధంగా ఇక్కడ మందిరం పూర్తిగానే స్లాబ్కి తాకుతున్నది. ఏ విధంగా మందిరం ఇక్కడ నీటిలో మునిగిందో మనం గమనించవచ్చు. ఇమ్లీబన్ పార్క్ పక్కన ఉన్న మూసి కాలువ ఇది. గతంలో కూడా స్లాబ్ దాకపోయింది, ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం స్లాబ్కి తాకుతున్నది. అంటే పదిహేను ఫీట్లు అన్నట్టు. అమ్మవారి మందిరం ఇది. పక్కనే ధోబిఘాట్ ఉన్నది మొత్తం. ఇది నేరుగా ఇమ్లీబన్, ఇది నేరుగా ఇది ఇమ్లీబన్ పార్క్ దగ్గర. ఇది ఎంజీబీఎస్ మహాత్మా గాంధీ బస్ డిపోకి పోయే ఇది మూసి కాలువ. రాత్రి అయితే ఇంకా పైనుండి నీళ్ళు పోయినాయి, మనం గమనించవచ్చు. ఆకులకి చెత్త చూడండి, పైన రాత్రి కూడా పోయినాయి. దీన్ని బట్టి తెలుస్తున్నది పైన కూడా చెత్త చెదార్థం కనబడుతున్నది మనకి. ఇప్పుడు కొద్దిగా తగ్గినాయి. నీటిలో మునిగిన వరద ముంచేస్తున్నది. ఉస్మాన్ సాగర్ గేట్లు ఓపెన్ చేయటం వలన ఈ విధంగా వరద ప్రభావం మనం చూడొచ్చు. ఇమ్లీబన్ పార్క్ పక్కన ఉన్న మూసి కాలువలో ఇది నయాపుల్ శివాజీ బ్రిడ్జ్ అంటారు దీన్ని. చూడండి మొత్తం ఏ విధంగా ఉంది. ఇది bus depot, bus depot bridge ఇది ఎంజీబీఎస్.
చూడండి ఏ విధంగా ఇమ్లీబన్ పార్క్ పక్కన ఎంజీబీఎస్ గౌలిగూడ చమన్ మూసి కాలువ ఇది. రాత్రి పైనుండి పోయినాయి, అమ్మవారి పైనుండి పోయినాయి. మనం చూడవచ్చు. చెత్త చెదార్థాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అమ్మవారిని తాక్కుంటా కూడా పోయినాయి నీళ్ళు. ఇప్పుడు కొద్దిగా తగ్గినట్టే కనబడుతుంది.